హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandu lifestyle blogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి నిన్నటి బ్లాగ్ అనమాట. నిన్న మార్నింగ్ నుండి బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. మార్నింగ్ 7 అవుతుంది. ఇంకా నేనైతే నిన్న పెసరట్టు అయితే వేసానండి. మీ అందరికీ తెలుసు కదా, నేను పెసర్లు అయితే నైట్ నానబెట్టేసుకుంటాను. నానబెట్టేటప్పుడే కొంచెం ఒక స్పూన్ రైస్ కూడా నానబెట్టేస్తాను వాటితో పాటు. తర్వాత మార్నింగ్ ఇంకా వాటిలో మిక్సీ పట్టేటప్పుడు అయితే ఒక 4-5 పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, ఇంకా తర్వాత ఒక అల్లం ముక్క, కొంచెం సాల్ట్ వేసి అయితే మిక్సీ పట్టేసుకొని ఇంకా అట్లయితే వేసేసుకుంటాను. పైన కొంచెం ఇలా బాగుండడం కోసం ఉల్లిపాయ అయితే కారం, ఉప్పు, తర్వాత కొత్తిమీర ఇవన్నీ కలిపేసి కొంచెం ధనియాల పౌడర్ వేసేసి పైన చల్లేసుకొని ఇంకా ఆయిల్ వేసేసుకొని అయితే ఇలా పెసరట్టు అయితే రెడీ చేసుకుంటాను. చాలా ఇష్టము, కానీ ఎప్పుడైనా కూడా ఒకరోజు చేసింది రెండో రోజుకైతే ఉంచుకోకండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది టేస్టు. ఇంకా తర్వాత పిల్లలైతే ట్యూషన్కి వెళ్ళిపోయారు. సారీ, నిన్న స్కూల్ ఉండే కదా, స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఈరోజు ఇవి కుట్టాలన్నమాట. వాటి కోసం లైనింగ్స్ అయితే పిండి ఆరేసాను. ఫ్లోర్ పైన ఎందుకు ఆరేస్తానని మీకు డౌట్ రావచ్చు. ఫ్లోర్ పైన ఎండేస్తే ఏంటంటే మనం ఐరన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు, క్లాత్ అనేది సాగకుండా ఉంటుంది. మనం మార్కింగ్ చేసుకునేటప్పుడు కూడా మనకి ముడతలు లేకుండా నీట్గా ఉంటుంది అనమాట ఫినిషింగ్. చూడండి ఎంత బాగా ఉన్నాయో, మనకు ఐరన్ చేసిన ఫీలింగ్ లాగా ఉంటుంది అనమాట. అందుకని నేను ఎక్కువగా టైం లేనప్పుడు ఇలా ఫ్లోర్ పైన ఆరేస్తాను. ఇంకా ఈరోజు ఇంట్లోనే బ్లౌజులు కట్ చేసుకొని వెళ్దాం అనుకుంటున్నాను. టైం వచ్చేసి 9 అలా అవుతుంది. తొందరగా బ్లౌజులు కట్ చేసుకొని వెళ్ళాలి షాప్కి అయితే. ఇంకా అయితే నేను యాక్చువల్గా అయితే ఆల్రెడీ ఒక 2 బ్లౌజులు కట్ చేశాను. ఆ 2 బ్లౌజులు కూడా నేను ఏంటంటే మన టైలరింగ్ ఛానల్లో పోస్ట్ చేయడం కోసమనే వీడియో షూట్ చేశాను. ఇది కూడా నేను వీడియో షూట్ చేశాను. అయితే వీడియో షూట్ చేసేటప్పుడు ఏంటంటే నేను షూట్ అవుతుంది అనుకున్నాను. నేను కటింగ్లో పడిపోతే వీడియో షూట్ అవుతుందా లేదా అనేది ఒక్కొక్కసారి అబ్జర్వ్ చేయనండి, మర్చిపోతూ ఉంటారనమాట. ఇంకా అలానే ఆ 2 బ్లౌజులు కట్ చేశాను. ఇది కూడా షూట్ అవుతుంది అనుకున్నాను, కానీ ఇది మధ్యలోనే కట్ అయిపోయిందండి. అంటే వీడియో ఆగిపోయింది, ఎందుకో తెలియదు. స్టోరేజ్ ఫుల్ అవ్వడం వల్ల కూడా ఒక్కొక్కసారి ఆగిపోతూ ఉంటుంది. అందుకని ఇంకా ఇది ఏంటంటే ఫ్రంట్ పార్ట్ ఒక్కటి నేను కట్ చేసేటప్పుడు వీడియో షూట్ అవ్వలేదు. ఇంకా బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ ఇవి కట్ చేసేటప్పుడు ఉండే. ఇంకా అందుకని ఇది మళ్ళీ మనము టైలరింగ్ ఛానల్లో పోస్ట్ చేస్తే ఎవరికి ఏం అర్థం కాదు కదా, అందుకని నేను దీంట్లో పెట్టేశాను వ్లాగ్స్లో. ఇప్పుడు బ్లౌజ్ లెంత్ అయితే చూసుకున్నాను చూడండి. పైన ఒక హాఫ్ ఇంచు, కిందకు ఒక హాఫ్ ఇంచు, మిడిల్లో మనం ఫుల్ సైజ్ పెట్టేసి తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి ఇది 34 సైజు. మీకు ఈజీగా అర్థమవడం కోసం నేను చెప్తున్నాను. అండ్ 34కి మనము డబల్ ఫోల్డ్ చేస్తే ఎంత వస్తుంది? 34 అంటే 16.5 ప్లస్ 16.5ని మళ్ళీ డబుల్ ఫోల్డ్ చేసేస్తే మార్క్ చేసుకోవాలి. ఈ సైజ్ బ్లౌజ్కి వచ్చేసి నేను 5 ఇంచెస్ అయితే షోల్డర్ పెట్టాను, full shoulder. And arm down వచ్చేసి 5.5 పెట్టేస్తున్నాను. చూడండి, ఈ విధంగా పెట్టేసిన తర్వాత స్కేల్తో ఇలా ఎల్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. అప్పుడు మనము రౌండ్ తీయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. మన టైలింగ్ ఛానల్లో కూడా నేను మంచి మంచి వీడియోస్ అయితే పెడుతున్నాను, అంటే కటింగ్ వీడియోస్ చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా ఉంటుంది. అండ్ ఇప్పుడు ఇక్కడ మనకి ఎంత రావాలి అంటే 7.5 రావాలి మనకి. చెస్ట్ వచ్చేసి వన్ సైడ్ 8.5 అండ్ ఆర్మ్ డౌన్ వచ్చేసి ఆర్మ్ రౌండ్ వచ్చేసి 7.5 వచ్చేసింది. ఇంక ఇప్పుడు మనము నెక్ చూసుకోవాలి కదా, నెక్ చూసుకోవాలంటే కింద నుండి చూస్తున్నాను నేను. 4 ఇంచులకు మార్క్ చేసుకొని పైన ఒక పావించు ఖర్చు కోసం మార్క్ చేశాను. నెక్ వచ్చేసి 2.25 దగ్గరికి మార్క్ చేస్తున్నాను. అండ్ కింద ఇంకొక పావు ఇంచు కలిపి 2.5 దగ్గర కల్లా మార్క్ చేసేసుకోండి. అండ్ ఈ బ్లౌజు ఒక నార్మల్గా ఇంతకుముందు నేను ఒక కస్టమర్కి బ్లౌజ్ కుట్టాను. ఆ బ్లౌజ్ ఏంటంటే కొంచెం వాళ్ళు ఫస్ట్ టైం వేసుకున్నారనమాట. అయితే వాళ్ళకి అది కంఫర్ట్గా లేదని చెప్పేసి అన్నారు. అందుకని మళ్ళీ దాన్ని ఏం చేశారంటే ఆ బ్లౌజ్ అంటే మన షాప్ స్టార్ట్ చేసిన కొత్తలో కుట్టించుకున్నారనమాట. ఆ బ్లౌజ్ వీడియో కూడా నేను పెట్టాను. ఆ బ్లౌజ్కి ఇప్పుడు నేను హాఫ్ ఫట్ క్లాత్ తీసుకొచ్చేసి వేరే బ్లౌజ్ కుడుతున్నాను. ఆ బ్లౌజ్ పాత బ్లౌజ్ నేను దాంతో రీయూజ్ చేసేసి ఇప్పుడు ఈ బ్లౌజ్కి డిజైన్ పెట్టబోతున్నాను. ఈ ఫ్లాగ్ అనేది అంటే ఇప్పుడు నేను దీనికి డిజైన్ చేస్తాను కదా ఈ బ్లౌజ్కి, ఈ డిజైన్ చేసిన బ్లౌజ్ అనేది ఈరోజు ఈవినింగ్ వరకు అయినా రేపైనా వ్లాగ్ వస్తుంది. అంటే చూడండి, మీకు బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం అంటే ఇప్పుడు కొంతమందికి ఏంటంటే పాత బ్లౌజులు కొంచెం టైట్ అయిపోవడం కానీ, లేదా ఏదైనా చిన్న మిస్టేక్ అంటే ఐరన్ బాక్స్ వల్ల కాలిపోవడము, లేదా ఇంకేదైనా ఎక్కడైనా కుట్లు విడిపోవడము అలా జరుగుతూ ఉంటుంది కదా. టైట్ అయినా కూడా లూజ్ అయినా కూడా మనం మళ్ళీ దాంట్లో ఉన్న క్లాత్ని మళ్ళీ వేరే బ్లౌజ్ పైన వేసి ఒక డిజైనర్ బ్లౌజ్గా అయితే చేసుకోవచ్చు. అలా మీకు యూజ్ అవ్వాలి అంటే ఆ వీడియో కంపల్సరీగా చూడండి. నేను ఈ రోజన్నా రేపైనా పోస్ట్ చేస్తాను. అండ్ చాలా బాగా వచ్చింది కుట్టిన తర్వాత కూడా నేను చూపిస్తాను మీకు. కుట్టేటప్పుడు కూడా నేను ఎలా కుట్టాను ఏంటనేది కూడా చూపిస్తాను. అండ్ ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి ఇంకా ఆల్రెడీ డబల్ ఫోల్డ్ ఉంది కదా, దాన్ని ఇంకొక ఫోల్డ్ చేసేసాను. చేసేసి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేశాను. ఈ ఎక్స్ట్రా మనకి హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసేసాను. హ్యాండ్ లెంత్ ఎంత ఉందో చూసుకోండి. హ్యాండ్ లెంత్ వచ్చేసి దాదాపు వీళ్ళది తక్కువనే ఉంది, కానీ 5.5 వరకు పెట్టమన్నారు, అంటే కొంచెం లెంత్ పెట్టమన్నారు అనమాట.
యాక్చువల్గా అయితే నేను ఇది హ్యాండ్ కట్ చేయొద్దు అనుకున్నాను, ఎందుకంటే నేను ఆ ఓల్డ్ బ్లౌజు హ్యాండ్స్ దీనికి పెట్టాలి. అయితే ఇది ఎందుకు కట్ చేస్తున్నానంటే ఒకవేళ లైనింగ్ అది బాగాలేకపోతే ఈ లైనింగ్ వేయొచ్చు అని చెప్పేసి కట్ చేస్తున్నాను. ఆర్మ్ లూజ్ వచ్చేసి ఇక్కడ 7.5 వరకు మార్క్ చేసేసుకొని ఇలా రౌండ్ తీయండి. ఇక్కడ లూజ్ వచ్చేసి ఎంత అంటే ఒక 5.5 పెట్టేసి మార్క్ చేసేయండి, ఎక్స్ట్రా 2 ఇంచెస్. నేను యాక్చువల్గా అయితే బ్లౌజ్లో నేను పాత బ్లౌజ్ హ్యాండ్స్ దీనికి పెట్టాలనుకుంటున్నాను, ఎందుకంటే సేమ్ సారీ అలానే ఉంటుంది. దీనికి ఇప్పుడు మనము ఈ బ్లౌజ్కి వేరేలాగా పెడితే బాగుండదు కదా, శారీలో మ్యాచ్ అయ్యేటట్టు పెడితే బాగుంటుంది అని చెప్పేసి అలా. అయితే ఒకసారి మీరు ఆ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది నేను ఎలా పెట్టాను ఏంటనేది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడే వీడియో అనేది ఆగిపోయింది. యాక్చువల్గా అయితే నేను చాలా టిప్స్ అయితే షేర్ చేశానండి. ఇంతకుముందు 2 కట్టింగ్ వీడియోస్ షూట్ చేశాను కదా, వాటిలో కంటే దీంట్లో చాలా టిప్స్ అయితే షేర్ చేసుకుంటూ నేను వీడియో షూట్ చేశాను. కానీ అది షూట్ అవుతుంది అనుకున్నాను, పొరపాటు అయిపోయింది. అండ్ వ్లాగ్ అయితే ఎండింగ్ వరకు చూడండి. ఈరోజు మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా నేను ఈ వీడియోలో అయితే ఎలా కుడతాను అనేది చూపిస్తాను. అంటే ఇప్పుడు మనకి నార్మల్గా మనం మెజర్మెంట్స్ ఇచ్చి మగ్గం వర్క్ చేయించుకుంటే సేమ్ మన మెజర్మెంట్స్ ప్రకారమే నెక్ కానీ అన్నీ కానీ వస్తాయి. కానీ ఇప్పుడు నేను కుట్టబోయే బ్లౌజ్ అయితే మెజర్మెంట్ ఇచ్చి బ్లౌజ్ కుట్టించుకుంది కాదు, అంటే మగ్గం వర్క్ వాళ్ళు రెడీమేడ్గా తీసుకొచ్చుకుంది. కాబట్టి రెడీమేడ్గా తీసుకొచ్చుకున్నది ఎప్పుడైనా కూడా నెక్ పెద్దగా ఉంటుంది అనమాట. చూడండి, మీరే అబ్జర్వ్ చేయండి. ఇంకా ఇప్పుడైతే షాప్కి వచ్చిన తర్వాత, ఇంకా నేను ఇంటికాడ ఉన్నప్పుడే కట్ చేశాను అనమాట బ్లౌజులు అయితే. ఇంకా షాప్కి వచ్చిన తర్వాత ఏం చేశానంటే లైనింగ్ కట్ చేసుకున్నాను కాబట్టి మెయిన్ క్లాత్ అయితే ఇక్కడ కట్ చేస్తున్నాను. మనము కూర్చొని కట్ చేసామనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కట్ చేసుకున్నాం అనుకోండి కూర్చొని, అసలు బ్యాక్ పెయిన్ వచ్చేస్తుందండి, చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా అందుకని నేను అవి లైనింగ్లు 3 కట్ చేసుకునే వరకే నాకు కొంచెం చిరాకు లేచిందనమాట. అందుకని ఇంకా షాప్కి వచ్చిన తర్వాత కట్ చేద్దామని చెప్పేసి ఇంకా షాప్కి వచ్చిన తర్వాత మెయిన్ క్లాత్ కట్ చేస్తున్నాను. అండ్ మెయిన్ క్లాత్ కట్ చేసేటప్పుడు కూడా మనకి ఎక్కడ అడ్జస్ట్మెంట్ అవుతుందో చూసుకోవాలి, ఎక్కువ క్లాత్ వేస్ట్ చేయకూడదు అనమాట. ఇప్పుడు ఇది మనకి మిగిలింది కదా, ఇంకా పైపింగ్ అయినా యూజ్ అవుతుంది కదా వేరే బ్లౌజ్లకి అని చెప్పేసి నేను క్లాత్ ఎక్కడ కూడా వేస్ట్ కానివ్వలేదు. ఇది ఎక్కువ రేటు కదా క్లాత్, అది కాక నేనే తీసుకొచ్చాను అనమాట, నా మనీనే, అంటే వాళ్ళు ఇస్తారులేండి, కానీ దాంట్లో ఏది మ్యాచ్ అయితే ఆ కలర్ తీసుకురండి, తీసుకొచ్చి నాకు ఆ బ్లౌజ్ని మళ్ళీ డిజైన్ చేసి ఇవ్వండి అని చెప్పేసి అయితే అన్నారనమాట కస్టమరు. అందుకని ఈ కలరు ఆ బ్లౌజ్లో మీకు శారీ చూపిద్దాం అనుకున్నాను, కానీ ఆ శారీలో ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. ఈ కలరు ఆ ఫ్లవర్స్ డిజైన్లో ఉన్న కలర్ తీసుకొచ్చానమాట. ఇది నేను కుట్టిన తర్వాత వేరే వీడియోలో చూపిస్తాను, ఈ వీడియోలో మాత్రం ఓన్లీ మగ్గం వర్క్ బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇది పక్కన పెట్టేస్తాను, ఇది తర్వాత కుడతాను, అంటే ఈరోజే కుడతాను కానీ బ్లాగ్ అనేది వేరే వస్తుంది. రెండు ఒకటే దాంట్లో అయితే మీకు కన్ఫ్యూజ్గా ఉంటుంది, వీడియో అనేది ఫుల్ అయిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడు మగ్గం వర్క్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు మనకి ఈ రెడీమేడ్ స్టైల్లో వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం క్లాత్ అయితే తక్కువగా ఉంటుంది, డిజైన్ అనేది ఎక్కడ పడితే అక్కడ ఇచ్చేస్తారండి. దాన్ని మనం అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవాలి. చూడండి, మనకి క్లాత్ కూడా సరిపోదనమాట. మనకి ఖచ్చితంగా ఎక్కడో ఒక దగ్గర జాయింట్స్ అనేది వస్తుంది. వీళ్ళు ఇంతకుముందు మనకి బ్లౌజులు తీసుకొచ్చారు, సేమ్ ఇదే మగ్గం వర్క్. ఇప్పుడు నాకు సైజ్కి ఇచ్చారు కదా, అది నేను కుట్టింది. అప్పుడైతే ఫ్రంట్ పార్ట్లో వచ్చిందండి. అప్పుడైతే అసలు చిందరవందరగా ఇచ్చేసారనమాట, ఒక దగ్గర ఇవ్వలేదు. మనం ఏంటంటే ఇప్పుడు టైలరింగ్ చేసేవాళ్ళు మార్కింగ్స్ అనేది కరెక్ట్గా పెట్టిచ్చేస్తారు కదా మగ్గం వర్క్ చేసే వాళ్ళకి. వీళ్ళు మరి ఎలా వేశారో ఏంటో కానీ ఎలా పడితే అలా వేస్తారండి, అస్సలు సెట్ అవ్వదు. ఖచ్చితంగా ఎక్కడో ఒక దగ్గర జాయింట్ పడేటట్టే అవుతాయి అన్నమాట. వాళ్ళకి కంఫర్ట్గా ఉంటాడు చూసుకొని వేస్తారేమో, మనకి కంఫర్ట్గా ఉండదు స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి. ఇప్పుడు నెక్ కూడా చూడండి, మిడిల్లో వచ్చేటట్టుగా డిజైను పెట్టేసి నేను లైనింగ్ క్లాత్ పైన కట్ చేస్తున్నాను. మనము మగ్గం వర్క్ కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా లైనింగ్కి నెక్ అయితే కట్ చేయొద్దు, ఫ్రంట్ పార్ట్ అయినా బ్యాక్ పార్ట్ అయినా. అలా కట్ చేసామనుకోండి మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇబ్బంది అయిపోతుంది. మనకి నెక్ కట్ చేయకుండా మనము నెక్ జాయింట్ చేసిన తర్వాత రివర్స్ తీసేటప్పుడు కట్ చేసామనుకోండి మనకు సరిపోతుంది. ఇక్కడ చూడండి అసలు ఎలా ఇచ్చారో. ఇప్పుడు ఇక్కడ నేను 2 ఫ్రంట్ పార్ట్లు తీయాలి. ఈ ఒకటైతే ఇక్కడ వెళ్తుందేమో చూడాలి, ఎందుకంటే ఈ డిజైన్ మనకి ఫ్రంట్ పార్ట్లో రావాలి కదా ఒక సైడు. అసలు ఇది కూడా అసలు ఎలా వస్తుందో ఏంటో ఇది చూడండి, అస్సలు అర్థం కాదు. చాలా పెద్దగా ఉంటుంది వాళ్ళు ఇచ్చిన నెక్కు. కస్టమర్దేమో చాలా చిన్నగా ఉన్నది, ఓన్లీ 5 ఇంచెసే ఉంది. వాళ్ళు ఇచ్చిందేమో దాదాపు 7.5 అలా ఉంది. ఇప్పుడు మనం దాదాపు 1.5 ఇంచ్ వరకు తగ్గించుకోవాలి, 1.5 2 ఇంచ్ వరకు. ఇప్పుడు నేను స్టిచ్చింగ్లో అయితే అది అడ్జస్ట్ చేస్తాను. నార్మల్గా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఇంకొక ఫ్రంట్ పార్ట్ కూడా రావాలి కదా, అది ఒక దగ్గర మనము ఇట్లా డబుల్ ఫోల్డ్ చేసి ఫ్రంట్ పార్ట్ ఒకటేసారి తీసుకుంటాం కదా. ఇలాంటి డిజైన్స్ వచ్చినప్పుడు ఒక్కసారిగా తీస్తే అస్సలు ఎలవండి. చూడండి, ఇప్పుడు నేను అందుకే సపరేట్ సపరేట్ తీస్తున్నాను. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, మనకి ఎక్కడైతే అడ్జస్ట్మెంట్ అవుతుందో అక్కడ కలిసి తీసేసేయాలి, ఎందుకంటే అతుకులు రాకుండా ఉంటాయి. ఇప్పుడు మనకి ఒక్కదానికి సైడ్ జాయింట్లు చేసే దగ్గర మాత్రమే కొంచెం జాయింట్ పడుతుంది. ఇంక ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ అయిపోయింది కదా, అంటే ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్కి కూడా నేను అతుకులు పడకుండా అడ్జస్ట్ చేస్తున్నాను, ఎలా వస్తాయి ఏంటనేది. షేప్ బెల్ట్ కూడా ఎప్పుడైనా స్ట్రైట్గా తీసుకోవాలి, క్రాస్గా తీసుకున్నాం అనుకోండి కుట్టిన తర్వాత అటు ఇటు సాగుతూ ఉంటాయి క్రాస్గా తీసుకుంటే. అందుకనే ఇప్పుడు ఇది కూడా అతుకులు పడకుండా వచ్చేసింది. మొత్తానికి అయితే ఈరోజు ఈ బ్లౌజ్ అయితే అతుకులు పడకుండా కట్ చేశాను. కుట్టేటప్పుడు కూడా ఎక్కువగా అతుకులు పడకుండానే చూడాలి. ఇప్పుడు కుట్టే చూపిస్తాను. ఇప్పుడు చూడండి, నెక్ కట్ చేయొద్దు అందుకే చెప్పాను నేను. ఇప్పుడు సేమ్ మార్కింగ్ ఇక్కడ మార్క్ చేసాం కదా, ఇదే మార్కింగ్ మనము వీలర్తోనైనా మార్క్ చేసుకోవచ్చు. నేనేంటంటే ఇంకా మళ్ళీ లేవలేక ఇలా టిక్కుగా పెట్టేసి దాన్ని ఇలా రివర్స్ తీసేసి ప్రెస్ చేస్తే దీనిపైన ఉన్న మార్కింగ్స్ అనేది ఇంకొక సైడ్ పడతాయి అన్నమాట. అలా ప్రెస్ చేయండి ఒకసారి.
ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఇప్పుడు రెండో సైడ్ పడుతుంది కదా, చిన్నగా లైట్గా పడింది, మీకు కనిపించట్లేదు. నేను ఇప్పుడు దానిపైనే మళ్ళీ మార్కింగ్ పెడతాను చూడండి, మీకు అర్థమవుతుంది. మళ్ళీ బ్యాక్ నెక్ కూడా, ఫ్రంట్ నెక్ ఎలా 1.5 ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చారో బ్యాక్ నెక్ కూడా అలానే ఎక్కువ ఇచ్చారనమాట. కొంతమంది డీప్గా తొడుక్కునే వాళ్ళకి యూజ్ అవుతుంది, కానీ ఇలా కొంచెం పై నెక్ ఉన్న వాళ్ళకి మాత్రం యూజ్ అవ్వదనమాట. ఖచ్చితంగా దాంట్లో ఒక 1 ఇంచ్ అయితే తగ్గించాలి. ఇంకా ఈ మిడిల్లో కూడా ఈ గ్యాప్ అనేది ఎక్కువగా వస్తుంది. ఆ గ్యాప్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఇలా మిడిల్కి మనకి ఎంత అవసరం ఉందో అంత ఇలా కుట్టు వేసేసుకోవాలి. అంటే మన నెక్ కరెక్ట్గా సరిపోయేటట్టు. ఫస్ట్ అయితే నేను కొంచెం వేసి చూస్తాను, ఇప్పుడు చూస్తాను సెట్ అవుతుందా లేదా అనేది. ఖచ్చితంగా ఇది చెక్ చేసుకోవాలి, లేదంటే అంటే భుజాలు జారే అవకాశం ఉంటుంది మనకి నెక్ డీప్ అయిపోతే. చూడండి ఇంకొంచెం వేయాలన్నమాట, అంటే కొంచెం తగ్గించాలి, చిన్నగా వచ్చింది అందుకని ఇంకో కుట్టు ఇటు సైడ్ వేసేసి ఈ ఎక్కువ వేసిన కుట్టు ఇప్పేసేయాలి. అర్థమైంది అనుకుంటున్నాను నేనైతే. చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నది కదా, ఇది ఎక్కువ అయిపోయింది అనమాట, అంటే లూజు మనకి సరిపోలేదు, అందుకని ఇక్కడ కుట్టు విప్పేస్తున్నాను. విప్పేసి ఇంతకుముందు ఉన్న ఆ కుట్టుకి కరెక్ట్గా సరిపోతుంది. మనం కుట్లు వేసేటప్పుడు ఎన్నైనా వేస్తాం, కానీ ఇప్పేటప్పుడు మాత్రం కొంచెం రిస్కే అండి, టైం వేస్ట్ అయిపోతుంది. కానీ తప్పదు కదా, అందరు పర్ఫెక్ట్గా కుడతారని ఏం లేదండి. అందరూ అదంతా చూపించరు, కుట్టేది మాత్రమే చూపిస్తారు. వెనకాల ఎన్ని మిస్టేక్స్ అయినాయి ఏంటి అనేది ఎవ్వరు చూపించరు. పైనకి మాత్రం కరెక్ట్గా వచ్చింది మాత్రమే వీడియో పెడతారండి. అది బాగా అబ్జర్వ్ చేయండి మీరు, మిస్టేక్ ఏది చూపించరు. అండ్ ఇప్పుడు ఇలా సెట్ అయిందా లేదా చూడండి. ఈ విధంగా ఈ మార్కింగు కింద నెక్ మార్కింగ్ ఉంటుంది కదా, అది ఇది మ్యాచ్ అవ్వాలన్నమాట. చూడండి కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మిడిల్కి ఒక గుండు పిన్ అయితే పెట్టేస్తున్నాను. అయితే దీనికి నెక్ కుట్టేటప్పుడు మొత్తం పూసలు అవి ఉంటాయి కదా, కాబట్టి వన్ సైడ్ పాదం పెట్టుకుంటే బెస్ట్. వన్ సైడ్ పాదం పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు కుట్టేస్తున్నాను చూడండి. చాలా సింపుల్గా ఫాస్ట్గా కుట్టవచ్చు ఇలా అయితే. కొంచెం మనము కుట్టేటప్పుడు ఆ పూసలు అనేది పాదం కింద పడకుండా చూసుకోవాలి. అయితే మనం మార్కింగ్ ఎలా ఉందో అలా కరెక్ట్గా ఒక 1 లైన్ 2 లైన్స్ ఇవతలకే ఉంటుంది ఆ మార్కింగ్, కాబట్టి ఏ ఇబ్బంది ఉండదన్నమాట. ఇలా ఫాస్ట్గా కుట్టేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే మగ్గం వర్క్ బ్లౌజులు వచ్చినప్పుడు కుట్టడానికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, కానీ చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. అండ్ మగ్గం వర్క్ బ్లౌజులు కుట్టినప్పుడు మనం మనీ అనేది కూడా ఎక్కువ తీసుకుంటారండి. నేను దాదాపు ఒక 500 తీసుకుంటానండి, అంతకు మించి అది తీసుకోను. ఎందుకంటే ఏరియాని బట్టి ప్రైస్ అయితే ఉంటుందండి. ఒక్కొక్క ఏరియాలో ఇంకొంచెం తక్కువ తీసుకుంటారు, ఒక్కొక్క ఏరియాలో ఇంకెక్కువ తీసుకుంటారనమాట. నేనైతే 500 తీసుకుంటాను. ఇప్పుడు ఈ విధంగా కుట్టేసిన తర్వాత ఒక దగ్గర కొంచెం గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ కూడా రావద్దు అంటే అది కూడా ఎలా కుట్టాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ చిన్న గ్యాప్ వచ్చింది, ఆ గ్యాప్ రావద్దు అందుకని మళ్ళీ అక్కడ స్టిచ్ అయితే వేస్తున్నాను.
కరెక్ట్గా మనకి ఆ డిజైన్ పక్క నుండే రావాలన్నమాట. అప్పుడే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. నెక్ దూరం దూరంగా వేసామనుకోండి ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదన్నమాట. మనకి లైనింగ్ అనేది కనిపించకూడదు. ఇక ఇప్పుడు ఇలా జాయింట్ చేసిన తర్వాత అప్పుడు మనం నెక్ అనేది కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచో పావించో వదిలేసి, పావించు వదిలేసి కట్ చేసుకోండి. ఎక్కువ మనకి 1 ఇంచు హాఫ్ ఇంచు ఉన్నా కూడా మనకి రౌండ్ అనేది నీట్గా రాదనమాట. ఇప్పుడు పిన్ని తీసేసి చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. పావించి మాత్రమే వదిలేసేయండి క్లాత్. ఎక్కువ ఉంటే చెప్పాను కదా రౌండ్ సరిగా రాదనమాట నీట్గా. ఇలా టక్స్ ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు రివర్స్ తీసేయండి. అయితే రివర్స్ తీసే ముందు దీనిపైన ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నాం చూడండి. ఎందుకంటే మగ్గం వర్క్ది ఏంటంటే ఇప్పుడు మనకి ఇక్కడ పూసలు ఉన్నాయి కాబట్టి రెండు క్లాత్ల పైన మనం కుట్టు వేయలేం కదా, అందుకని ఒక సైడ్ మాత్రం వేసేసాను. ఇప్పుడు మనకి నీట్గా రివర్స్ అయితే తీసుకోవచ్చు. ఇంకా ఆ లైనింగ్ క్లాత్ అనేది ఇటు సైడ్ రాకుండా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. చూడండి ఈ విధంగా చేయాలి. ఇదే విధంగా ఫ్రంట్ నెక్ కానీ హ్యాండ్స్ కానీ ఇదే విధంగా ఇదే మెథడ్లో మనము కుట్టేసుకోవాలి. అప్పుడు చాలా బాగా వస్తుంది. ఇవైతే పెద్ద పెద్ద పూసలు, పెద్ద వరకే అనమాట. బాగుంది చూడ్డానికైతే బాగానే ఉంది, కుట్టేటప్పుడు మాత్రం కొంతమందికి రిస్క్ అనమాట. ఇప్పుడు ఇలా రెడీ అయిపోయింది కదా, దీన్ని అడ్జస్ట్ చేసుకొని ఇంకా లైనింగ్ అనేది మెయిన్ క్లాత్కి జాయింట్ చేయాలన్నమాట చుట్టూ కూడా. ఇంకా వీడియో లెంత్ అవుతుందని మీకు అందరికీ తెలుసు కదా అది, అందుకని అది ఏం చూపించట్లేదు. ఇంకా చూడండి ఇప్పుడైతే మగ్గం వర్క్ అంటే బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్కి వచ్చేసాను. హ్యాండ్స్ కూడా మనకి రివర్స్ తీసుకోవాలి కాబట్టి మనకి లోతెడు తీసామో అది చూసుకొని పెట్టేసుకోవాలి. ఒక పావించి ఖర్చు ఉండేటట్టు చూసుకొని ఈ విధంగా ఆ మగ్గం వర్క్ పక్క నుండే స్టిచ్ అయితే వేసేసేయండి. వన్ సైడ్ పాదం కాబట్టి ఖచ్చితంగా పక్క నుండే వస్తుంది. ఇలా తీసేసిన తర్వాత మళ్ళీ సేమ్ మనం బ్యాక్ పార్ట్ పైన ఎలా వేసామో కుట్టు ఇదే విధంగా లైనింగ్ పైన కుట్టు వేసేసేయండి. కుట్టు వేసేస్తే మనకి నీట్గా ఆ లైనింగ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది, అంటే ఇటు ముందుకు రాదనమాట. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మీ ఇష్టం, కట్ చేస్తే కట్ చేయండి, కొంచెం ఎక్కువ ఉంటే, తక్కువ ఉంటే అలానే ఉంచేసుకోండి. మరీ నాకు ఎక్కువ అనిపించింది అందుకే కొంచెం లైట్గా తీసేసాను. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇంత నీట్గా రావాలి అంటే మనం ఇలా మిస్టేక్ చేయకుండా కుట్టేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా అయితే కుట్టచ్చండి మగ్గం వర్క్. మగ్గం వర్క్ బ్లౌజులు కుడితే డబ్బులు కూడా ఎక్కువ వస్తాయి. మనం ఒక రోజుకు ఒక 2 బ్లౌజులు కుట్టుకున్నా చాలండి. మన నార్మల్ బ్లౌజులు ఒక 3-4 కుట్టే కంటే ఈ మగ్గం వర్క్ బ్లౌజులు రోజుకు 2 కుట్టినా చాలండి, హ్యాపీగా 1000 రూపీస్ సంపాదించుకోవచ్చు.
చూడండి, సేమ్ ఇంకొక హ్యాండ్ కూడా చూపిస్తున్నాను. పావించి మాత్రమే ఖర్చు ఉండాలండి. ఇంకా తర్వాత ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా స్ట్రెయిట్గా కుట్టు వేసేసుకోండి. తర్వాత ఎక్స్ట్రా ఉంది కట్ చేస్తే కట్ చేసేసేయండి. మరి హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువగా ఉందన్నమాట, ఒక హాఫ్ ఇంచ్ ఉన్నా పర్లేదు కానీ. ఇంకా మళ్ళీ దీనిపైన ఇంకో కుట్టు. రోజుకు 2 బ్లౌజులు కుట్టుకున్న మగ్గం వర్క్ బ్లౌజులు చాలా చాలా బెనిఫిట్ అనమాట. అలాంటిది ఒక 3-4 కుట్టామనుకోండి, ఒక 4 కుడితే ఈజీగా 2000 సంపాదించుకోవచ్చండి. నాకైతే మగ్గం వర్క్ బ్లౌజులు వస్తే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. కానీ ఎక్కువ రావన్నమాట, అంటే తక్కువ అనమాట. ఏదైనా మ్యారేజ్ అప్పుడు మాత్రమే వస్తూ ఉంటాయి, ఇలా ఫెస్టివల్స్ అప్పుడు. చూడండి కుట్టిన తర్వాత ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. అండ్ ఈరోజు ఇదే అనమాట. ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ బ్లౌజులు కుట్టడం నేర్చుకోండి. మనం ఇలాంటివి కుట్టడం వల్లనే మనకి మనీ అనేది మనం ఎక్కువగా ఎర్న్ చేసుకోవచ్చు. అండ్ టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి ఏదైనా కుట్టగలిగే అంత అయితే ఉండాలి, అలా మనం ప్రిపేర్ అవ్వాలన్నమాట. ఈరోజు మీకు వీడియో యూస్ఫుల్గా ఉంది అనుకుంటున్నాను. యూస్ఫుల్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.